కోవిడ్ అనంతరం విద్యారంగం చాలా వరకు డిజిటల్ వైపు పరుగులు తీస్తోంది. అయితే ఇప్పుడున్న ఈ ఇబ్బందిని అధిగమించి విద్యార్థులకు పాఠాలు బోధించాలి అంటే మళ్ళీ అన్ని విద్యా సంస్థల్లో సెకండ్ సెమిస్టర్కు సంబంధించిన టెక్స్ట్ బుక్స్ను డిజిటల్ విధానంలో బోధిస్తే కొంతవరకు ప్రయోజనం ఉంటుంది. అయితే ప్రస్తుతం నీట మునిగిన ప్రింటింగ్ ప్రెస్లు కోలుకోలేని పరిస్థితిలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించే లోపు ఏడాది పూర్తవుతుంది. దీంతో సెకండ్ సెమిస్టర్కు సంబంధించి 1 నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు ఎవ్వరికీ కూడా పుస్తకాలు చేరే పరిస్థితి లేదు. ఈ విపత్తును అధిగమించి విద్యారంగాన్ని ముందుకు తీసుకువెళ్లాలి అంటే డిజిటల్ వ్యవస్థలో విద్యను ప్రవేశపెడితే విద్యార్థులకు కొంతవరకు సులువైన పద్ధతిలో విద్యను అందించే అవకాశం కనిపిస్తోంది. మరి ఈ సమస్యపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతుందో చూడాల్సిందే.
నమస్కారం అండి, నా పేరు Mohan, Pratibha offset printing MD అండి. మాకు ఆదివారం పొద్దున కాల్ వచ్చిందండి మా ఎంప్లాయీస్ నుంచి, సార్ నీళ్ళు వస్తున్నాయి వ్యవస్థలకి అని. మేము హుటాహుటిన ప్రెస్కి వెళ్ళటం జరిగిందండి. ప్రెస్కి వెళ్ళగానే మా కళ్ళు ముందే ఒక గంట లోపల 6 అడుగులు నీళ్ళు రావటం, మేము ఎటువంటి పరిస్థితుల్లో మా మెషినరీని కానీ, పేపర్ కానీ, ఫినిష్ అయిన పుస్తకాలు కానీ, గవర్నమెంట్ పుస్తకాలు కానీ, స్కూల్ పుస్తకాలు కానీ ఏమీ సేవ్ చేసుకోలేకపోయామండి. మా బాధ అసలు వర్ణాతీతం అండి. దాన్ని చూడలేక మేము ప్రెస్లోంచి బయటకు రాకపోవడం జరిగిందండి. ఇప్పుడు దాని మీద మేము మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక వినతి పత్రం ఇచ్చామండి. అందులో మళ్ళీ చాలా మాకు సాయం చేయాల్సిందిగా చాలా పాయింట్స్ అందించామండి, 9 పాయింట్లు. అందులో ఒకటి మాకు డ్యూ ఉన్న గవర్నమెంట్ బిల్స్ 5 ఏళ్ళ నుంచి మాకు గవర్నమెంట్ నుంచి బిల్స్ రావాల్సినవి చాలా ఉన్నాయండి. ఇంతకుముందు చంద్రబాబు గారు ప్రభుత్వంలో చేసిన బిల్స్ కూడా ఇంకా మాకు చెల్లించకుండా ఉన్నాయండి.